Good evening dear friends. దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి మీకు ఆ, స్వాగతం. దేవునికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఆ, ఆది కాండంలో మనము మన మూలాలు అనే శీర్షికపై మనము ఆ, ధ్యానాలు చేస్తా ఉన్నాం. ఇరవై ఎనిమిదవ ఎపిసోడ్కి దేవుడు మనల్ని నడిపించినందుకు దేవునికి వందనాలు. ఆ, మనల్ని స్టడీలో నడిపించడానికి let me welcome our dear uncle M C Paul గారు. Good evening uncle.
Good evening, John.
ఎలా ఉన్నారు?
Thank you, John. Thank you.
Wonderful. Let's also welcome our dear అన్న ఎడ్వర్డ్ విలియమ్స్ గారు. గుడ్ ఈవినింగ్ అన్న. Good morning to you.
Good morning Johnny. Good morning M C Paul అన్న. గుడ్ మార్నింగ్ సురేష్ గారు.
Good evening.
Wonderful. Thank you so much for joining. Let's welcome our dear brother Suresh Vanguri. Good evening sir.
Good evening Johnny uncle. Good evening Williams అన్న. Good evening.
Good evening.
Very happy to see you all. చాలా ఆ, సంతోషకరమైనటువంటి సమయం. Without losing time, let's give the mic to uncle. Uncle, over to you in a second. Yeah, yes, over to you uncle.
Happy, John. Good night to you, friends. పెద్దలకు నా గౌరవాన్ని తెలియజేసుకుంటున్నాను. మీలో ప్రతి ఒక్కరికి నా శుభాశీస్సులు. ఈరోజు మనం ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుండి అరవై ఏడవ వచనం వరకు చూడబోతున్నాం. It's a long portion. ఏం పర్వాలేదు. అంటే ఇప్పటికే మనం రెండు సెషన్స్లో ఈ అధ్యాయాన్ని చూసుకుంటూ వచ్చాం. మొదటి తొమ్మిది వచనాలు ఒకసారి, తర్వాత పది నుండి ఇరవై ఒకసారి, అలా చూసుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఇరవై ఒకటి నుండి అరవై ఏడు వరకు.
అరవై ఏడు వచనాలు ఉన్న ఈ అధ్యాయం ఆది కాండంలో ఎలాగూ లాంగెస్ట్ అంటున్నారు, లాంగెస్ట్ చాప్టర్. బైబిల్ అంతట్లో కూడా one of the longest chapters అని కూడా అంటున్నారు. సో అలాంటి చాప్టర్ని ఈరోజు మనం దేవుని కృపను బట్టి కంప్లీట్ చేయబోతూ ఉన్నాం. సో ఎలా along with you all I express my happiness. ఆ మనుష్యుడు ఇరవై ఒకటో వచనం, ఆమెను తేరి చూచి తన ప్రయాణమును యెహోవా సఫలము చేసెనో లేదో తెలుసుకొనవలెనని ఊరకుండెను. సో ఎప్పుడైతే ఒంట్లకి కూడా నీళ్లు పెడతానని మొదలుపెట్టిందో ఆమెని అలాగా చాలా స్పెషల్ వ్యక్తిగా అలా గమనింపుగా చూశాడు. కానీ తనది ఇనీషియల్ ఐడెంటిఫికేషన్తో తేలేది కాదు. ఆ ప్రయాణం యెహోవా సఫలం చేసినో లేదో అనేది ఎంతో కొంత అబ్రహాంకి దేవుడు చేసిన వాగ్దానంతో లింక్ అయి ఉన్నది. సో దేవునికి అబ్రహాంకి మధ్యనున్న కవనెంట్కి సంబంధించింది కాబట్టి తను ఇంకా తేల్చుకోవాల్సి ఉన్నది. ఇనీషియల్ ఐడెంటిఫికేషన్ ఎప్పుడు అంటే ఎప్పుడైతే ఒంటెలకు పోస్తానన్నదో నిజంగానే ఓపికగా తను అన్ని ఒంట్లకి పోసి అవన్నీ తాగటం ఇదంతా గమనింపుగా చూశాడు. తర్వాత ఆ మనుషుడు అరతులము ఎత్తుగల బంగారపు ముక్కు కమ్మే కమ్మిని, అంటే మెజర్మెంట్స్ ఇచ్చారు, మనం కూడా బయట చూసుకోవచ్చు. సో ఎన్ఎల్టీలోను అక్కడక్కడ వెయిట్ చెప్పారు. ఏంటంటే ఆరు గ్రాములు ముక్కు కమ్మి, పది తులములు ఎత్తుగల రెండు బంగారు కడియములను, అంటే ఏమంటాం, ఒక గాజు రెండు కలిపి నూట పదిహేను గ్రాములు అంటున్నారు. అంటే ఒక గాజు సుమారు అరవై గ్రాములు, సారీ సారీ అరవై ఏమంటారు మీరు వాటిని, అరవై గ్రాములే అనుకుంటా. సో చూడండి, అంటే పెద్ద పెద్ద గాజులు లేదా బరువైన గాజులు, బరువైన ముక్కు కమ్మె. ఎందుకు అంటే yes I'm able to identify ఎప్పుడైతే నీకే కాదు నీ ఒంట్లో కూడా నీళ్లు నేను చేది పోస్తానని నువ్వు అన్నావో, నేను దేవునితో చెప్పిన మాట అక్కడ నెరవేరిపోయింది కాబట్టి you are the person I know. కానీ లార్జర్ పిక్చర్ ఉంది, బిగ్ పిక్చర్లో ఇది కంప్లీట్ కాదో నేను ఇంకా చూడాల్సి ఉన్నది అన్నట్టు తను అనుకుని ఆ రెండు ఆమెకి ఇచ్చాడు ఐడెంటి ఐడెంటిఫికేషన్ కోసం. అమ్మాయి, నువ్వెవరు కుమార్తెవు, ఎవరమ్మాయి అమ్మ నువ్వు, దయచేసి నాతో చెప్పమ్మా, ఈ సంగతులన్నీ నీకెందుకు, నీకు నీళ్ళు ఇచ్చాను తాగావు కదా, నీ ఒంట్లకి నీళ్లు పోసాను తాగాయి కదా, ఇంక సెలవు తీసుకో అన్ అంటానికి అవకాశం ఉంది కాబట్టి దయచేసి నాతో చెప్పుము. నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నదా అని అడిగాను. నీ తండ్రి ఇంట ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నదా అని అడిగాను. We are foreigners, we are strangers to this place, we are at the city gate, but now I would like to know whether you would accommodate or whether your father would accommodate us, I would like to know అని అడిగాను. అందుకామె, నేను నాహోర్కు మిల్కా కనిన కుమారుడగు బెతూయేలు కుమార్తెననెను. నాహోరు మిల్కా ఈ కాంబినేషన్లో పుట్టిన బెతూయేలు ఉన్నాడే, ఆయన కుమార్తెను నేను. నాహోర్కి మిల్కా కనిన, అక్కడ ఎంఫసిస్ ఉంది ఇద్దరు పేర్లు చెప్పడంలో, you may please understand. మరియు ఆమె మా యొద్ద చాలా గడ్డియు మేతయు, ఓరి నాయనో, అప్పుడేమో సరే నీకు నీళ్లు పోస్తానని పర్సన్తో మొదలుపెట్టి ఒంట్ల వరకు వెళ్ళింది. ఇప్పుడు ఒంట్లతో మొదలు పెడుతుంది. ఈ అమ్మాయి మైండ్ అర్థం చేసుకోండి. Lover of animals, she is very much concerned about animals. ఇలాంటి అమ్మాయి బెస్ట్ సూటెడ్ లైవ్ స్టాకే ప్రాపర్టీగా కలిగిన ఈ సెమీ నేమాడి నోమాడిక్ ట్రైబ్ వాళ్ళ లీడర్స్కి బెస్ట్ సూటెడ్ గర్ల్ అవ్వాలి ఈమె. ముందు ఒంటెల గురించి మాట్లాడుతుంది. చాలా గడ్డి మేతయు మీకైతే రాత్రి బస చేయుటకు స్థలమును ఉన్నవనగా ఆ మనుషుడు తన తల వంచి యెహోవాకు మొక్కి. ఇప్పటి వరకు అబ్రహాము దేవుడైన యెహోవా ఇప్పుడు నాకు కూడా ఈయన దేవుడే. మొక్కి అంటే అదే. మనకి న్యూ టెస్టిమెంట్లో మొక్కారు అని అనగానే అవతల ఆయన దేవుడు. ప్రభువుకి ఆ కుష్ఠరోగి మొక్కినా లేకపోతే శిష్యులు మొక్కినా యేసు ప్రభుని దేవుడుగా చూసే, మొక్కటం అంటే దేవుడే యూదులకి, ఆ మైండ్ ఉన్న వాళ్ళకి మొక్కటం అంటే అవతల వ్యక్తి దేవుడు. యెహోవాకు మొక్కి అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడుగాక. ఇక్కడ చూడండి, ము ఇరవై ఏడు, అబ్రహాము అను నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడుగాక. ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. ఇది నేను బిగ్ పిక్చర్ అన్నాను. ఇది big picture. He is more concerned about the continuation of the covenant. He is more concerned about Abraham staying in the covenant. అది మనకు అర్థం అవ్వాలి. యజమానునికి తన కృపను తన సత్యమును, అమ్మో కృపా సత్య సంపూర్ణుడు మన ప్రభు. కృపా సత్యం ఇక్కడికి వచ్చే ఉండుండి మనకి జెనసిస్లోనే ఈ కృపా సత్యం కనబడుతూ వస్తున్నాయి, ప్రభు కనబడుతూ వస్తున్నాడు. తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో నుండగానే యెహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించెననెను. ఎప్పుడైతే ఈ నాహోరు, మిల్కా, బెతూయేలు పేర్లు వినబడినాయో తనకు అర్థమైపోయింది, ఇది యజమానునికి సంబంధించిన ఇల్లు. అందుకే హౌస్ హోల్డ్ అంటే మీరు చాలా పెద్దగా ఊహించమని మొదటి నుంచి చెప్తూ వస్తున్నాను నేను. ఇవి ఈ రోజున ఇల్లు అనగానే ఫాదర్ మదర్ చిల్డ్రన్ కాదు. హౌస్ హోల్డ్ అంటే head of the house, then children, grandchildren, and then all the servants belonging to that house. అది హౌస్ హోల్డ్. అది ఇంటికి నన్ను నడిపించెననెను. John please.
అంతటా చిన్నది, అబ్బా చిన్నదంటే భలే ఉంది కదా. మనమేమో పెళ్లి కూతురులా చూస్తున్నాం, అమ్మాయి అంటే బాగుండు అనుకుంటున్నాం. చిన్నది పరిగెత్తుకొని పోయి ఈ మాటలు తన తల్లి ఇంటి వారికి తెలిపెను. ఈ వీళ్ళు స్కాలర్స్కి why mother's house అంటాడేంటి, ఆ అమ్మాయి మదర్స్ హౌస్కి వెళ్ళటం ఏంటి అని అంటేనంట, ఆ మిల్కా సామాన్యమైన వ్యక్తి అయి ఉండదు. ఆ గ్రాండ్ మదరు వెరీ ఇన్ఫ్లుయెన్షియల్. ఆమె చాలా ఏమంటాం అంటే ఇంటి మీద తన ఇన్ఫ్లుయెన్స్ కనపరిచే ఒక అంటే ఒక ఏమంటామంటే గ్రేట్ గ్రాండ్ ఓల్డ్ లేడీ అయి ఉండాలి. Grand old lady, so very important lady కాబట్టి తల్లి ఇంటి వారికి తెలియజే తెలిపెను. రిబ్కాకు లాబానను ఒక సహోదరుడుండెను. అప్పుడు లాబాను ఆ బావి దగ్గర, ఈయన పెద్ద క్యారెక్టర్ అవుతాడు, ఉండి మనం చాలా ఇంపార్టెంట్ పర్సన్గా గుర్తించాలి. ఎందుకు ఈయన ఇంత ఇంపార్టెంట్ అంటే, అప్పటికే మనం ప్యాట్రియార్కల్ ఫ్యామిలీస్ అని అంటున్నాం ఏన్షియంట్ నియర్ ఈస్ట్లో. సో ఇప్పుడు ఫ్రాట్రియార్కల్, ఎఫ్ఆర్ఏ, ఫ్రాట్రియార్కల్ ఫ్యామిలీస్ అంటే బ్రదర్హుడ్లో importance, brother becoming next to his father and sometimes all decision makings belong to him. So fratriarchal ఫ్యామిలీగా ఇక్కడ మనం చూద్దాం. సహోదరుడు నేను. అప్పుడు లాబాను ఆ బావి దగ్గర వెలుపటనున్న మనుషుని అందుకు పరిగెత్తుకొని పోయాను. మనం తర్వాత చూస్తే ఆర్డర్ కొంచెం అటు ఇటు అవుతుంది నేరేషన్లో. అది ఎప్పుడు కూడా నేరేషన్లో ఉండే విషయాలు ఎలాంటివి. నేను బుక్ రాసినా కానీ నా నేరేషన్లో ఒక్కసారి వెనక రావాల్సింది ముందు వస్తూ ఉంటుంది. అతడు ఆ ముక్కు కమ్మిని తన సహోదరుని చేతులకున్న చేతులనున్న కడియములను చూచి, అమ్మ లాబాను కళ్ళు మెరిసిపోయి ఉంటాయి.
అవి తళుకు తళుకుమంటుంటే అలా కళ్ళు అప్పచెప్పి చూసుంటాడు, ముక్కు కమ్మి. అమ్మ బాబు, ఇంత బ ఇంత బరువుది మా ఊళ్ళో పిల్లలు ఎవరు వేసుకోలేదు, ఇంత బరువు ముక్కు కమ్మే, అబ్బా అమ్మో ఏంటి గాజులు గాజులు ఇలా ఉన్నాయి, ఇంతింత బరువు గాజులే, ఇంతింత బరువు గాజులే అని ఆ కడియాల వైపు కడియము కడియము. అప్పుడు ఈ కవి సమ్మేళనంలో ఈ కడియాలు ప్రజెంట్ చేసేవారు గొప్ప కవులకి. అలాంటి కడియం నేను కూడా చూసా, వేసుకుని షో చేద్దామని ట్రై చేశా. కడియములను చూచి ఆ మనుష్యుడు ఇలాగు నాతో మాట్లాడనని తన సహోదరి అయిన రిబ్కా చెప్పిన మాటలు కూడా విని, ఏంటి ఇలా నా ఎదుటే దేవుణ్ణి స్తుతించాడు, నువ్వు నా యజమాన్ని ఇంటి వారి దగ్గరికి నన్ను నడిపించావు అంటున్నాడు అని ఇలాంటి మాటలు విని ఆ మనుషుని యొద్దకు వచ్చాను. ఇదనమాట. మనం ఇందాక పరిగెత్తుకొని పోయి అమ్మ క్యూరియాసిటీ ఆపుకోలేకపోయాడు. Who is that man who is so very generous and who represents the great Abraham, the richest man among all those tribes అని అనుకుని పరిగెత్తుకుని పోయాడంట. ఆయన ఏమో ఇంకా ఆ బావి దగ్గరే ఒంటెల దగ్గర నిల్చున్నాడంట. ఏ లాబాను అంటున్నాడు, యెహోవా వలన ఆశీర్వదింపబడినవాడా, లోపలికి రమ్ము, నీవు బయట నిలువనే ఎలా? నువ్వు లోపలికి రా, బయట నిలవటం ఎందుకు? యెహోవా వలన ఆశీర్వదింపబడినవాడా. ఇక్కడ మనం గమనించాల్సింది, అక్కడితో ఆపకూడదు, దీనికి కాంటెక్స్ట్ ఉంటుంది. కాంటెక్స్ట్ ఎప్పుడు ఇంపా ఇంపార్టెంట్. ఆ క్యాచ్ వర్డ్ లాగా భలే ఉన్నది. యెహోవా వలన ఆశీర్వదింపబడినవాడా, లోపలికి రమ్ము, నీవు బయట నిలవన ఎలా? చాలా క్యాచ్ వర్డ్ అది, చాలా బాగుంది. కానీ దానికి ఒక కాంటెక్స్ట్ ఉంది. ఏంటి అంటే, నువ్వు సిటీ గేట్ దగ్గర ఉండటం ఏంటి? You are a blessed man, you belong to that blessed Abraham. ఇల్లును ఒంటెలకు స్థలమును నేను సిద్ధము చేయించితను నేను. అంటే వాళ్ళ చెల్లెలు ఎప్పుడైతే ఈ మాట చెప్పిందో గబగబ గబగబ ఇల్లు సర్దేశాడు. గబగబ గబగబ ఆ బయట ఆ ఒంట్లకు ఉండే ఆ శాలని అంతా సెట్ చేశాడు.
దానికి స్థలము, ఒంటెలకు స్థలము సిద్ధం చేయించి తిని, ఇల్లును ఒంటెలకు స్థలమును సిద్ధం చేయించి తిని. అంటే మేత అన్నీ రెడీ పెట్టాడు అనమాట.
ఇప్పుడు కనెక్ట్ అయింది కానీ
నో ఇంటర్నెట్ అని
నో ఇంటర్నెట్ అని చూపిస్తుంది.
కింద అట్లా ఏం చూపించలేదు నాకు కనెక్ట్.